మిత్రులందరికీ నమస్కారాలు. ఈరోజు ఏ డే విత్ తుడా chairman అనే కార్యక్రమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. రాష్ట్రంలోనే ఎక్కడ ఎప్పుడు లేని విధంగా మొట్టమొదటిసారిగా తిరుపతిలో చేయడం చాలా సంతోషం. అందులో కూడా తిరుపతిలో నుంచి శ్రీకాళహస్తి కాన్స్టిట్యున్సీ చేయడం ఆనందంగా ఉన్నది.
మధు బాగా పైకి
ఈరోజు ఎమ్మెల్యే సుధీరన్న గారు సహకారంతో నేను అన్న కలిసి ఈరోజు ఉదయం ఎనిమిది గంటల ఎనిమిదిన్నర నుంచి కూడా మొత్తం కాన్స్టిట్యున్సీ కాళహస్తి తిరగటం జరుగుతుంది. దీంట్లో మొట్టమొదటిగా మనం illegal layouts కావచ్చు, అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కావచ్చు, అవి అరికట్టాలనేసి ఒక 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 సంకల్పం. రెండోది సైమిల్టేనియస్ గా మొత్తం కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలని చెప్పేసి ఒక స్ఫూర్తితో శ్రీకాళహస్తికి సంబంధించినటువంటి డ్రైన్స్ కావచ్చు, అదేవిధంగా కాళహస్తి ఆర్ట్స్ నుంచి ఫుట్పాత్ కావచ్చు, అక్కడ ఉన్నటువంటి మన మెడికల్ హాస్పిటల్స్ లో కూడా ఎవెన్యూ ప్లాంటేషన్ కావచ్చు.
మధు మిస్ బాగా.
ఎయిర్పేట మండలంలో ఒక స్కూల్ అయితే చూస్తే గ్రౌండ్ లేదు పిల్లలకి, మంచి స్ట్రెంత్ ఉన్నారు వాళ్ళకి అక్కడికక్కడే గ్రౌండ్స్ వన్ ఏకర్లో గ్రౌండ్ శాంక్షన్ చేశాము. దానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ అంతా తీస్తామని చెప్పి మాటిచ్చాము. మళ్ళీ నెక్స్ట్ వచ్చిన తర్వాత renigunta మండలానికి వచ్చి కరకంబాడి పంచాయతీలో ఈ రోజు మేజర్ పంచాయతీ ఇది మండలంలో. ఇటువంటి పంచాయతీలకు ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఏమీ లేకుండా రోడ్లు చాలా ఘోరంగా ఉన్నాయి. ఇవన్నీ రోడ్స్ అన్ని కూడా ఈ రోజు శాంక్షన్ చేసి ఒక పక్క న్యాయంగా లేఅవుట్స్ ఏమని చెప్పటం, అనాథరైజ్డ్ బిల్డింగ్స్ కట్టదని చెప్పడం, అదేవిధంగా వచ్చిన ఇన్కమ్ తో కూడా కూడా డెవలప్ చేసే విధంగా మొత్తం రోడ్స్ అంతా కూడా డెవలప్ చేయాలా, ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేయాలని చెప్పి కూడా నాయకులకంతా కూడా మనం గైడ్ చేయటం.
మధు.
దీనికి నేను ఎమ్మెల్యే సుధీరన్న గారు ఇద్దరం కలిసి ఉదయం నుంచి కూడా ఈరోజు తిరిగి మొత్తం ఊరు ఊరు కూడా డీటెయిల్ గా తిరుగుతున్నాం. రాబోయే రోజుల్లో కూడా కాన్స్టిట్యున్సీకి ఎప్పుడు తుడా నేను సపోర్ట్ అని చెప్పి మనస్ఫూర్తిగా నేను మాటిస్తున్నాను.